మంచిది మంచిది.
పర్లేదారా?
గుడ్ బై అయితే బంకర బాయ్ అయితే ఏ బాయ్ అయితే నీకెందుకు?
ఈడు ఈడు గుడ్ బై గాడు, ఈడు గుడ్ బై గాడు. Nihanth good bye, good bye, good bye.
కొడతా.
ఈ మేడం చూడు, వీడు చూడు ఒకసారి ఏం చెప్తున్నావు.
ఇవరకు నేను గుండు రాను కొట్టినావు కదా. నువ్వు కొట్టకు, నేను డాడీ మొత్తం కొడతా.
ఇగో ఈ కట్టెలు 2-3 రోజులు అవుతాయి కట్టేసరికి.
2-3 రోజులు అయితే వారం రోజులు అయితే నా బిడ్డల గురించి మాట్లాడేదే లేదు.
వారానికి 100 రూపాయలు వస్తాయి.
వారానికి 100 వస్తాయి, 10 రూపాయలు వస్తాయి, నీకేం అవసరం?
ఖుషిగానికి రాకొచ్చింది ఇప్పుడు.
ఏంటిది
అది అది
నువ్వే చూడండి.
నేను చెప్పేది ఫస్ట్ నువ్వు అన్నా.
ఈనాడు ఈనాడు
తాకిందా?
తలిగింది.
ఈనాడు ఇనా ఇనా ఇగో నేను కొత్త గాజులు వేసుకున్నా, నేను ఇనా ఇక ఇనా ఏందో
ఫస్ట్ నేను చెప్పింది వినాలే, అర్థమైందా? వినావా? వినావా? పొమ్మంటావా? సో గైస్ ఇక చదువుకుంటారట వాళ్ళు. Bye bye.
Bye, నువ్వే బొమ్మలు లేకు.
పోతున్నా ఇక, నేను పోతున్నా. నీకు మీ అవ్వకు విడాకులు ఇచ్చేస్తున్నా ఇక.
బాయ్.
బాయ్.
సూపర్,
నేను last thank you, thank you, thank you చెప్తున్నా లాస్ట్.
పెద్దగా వచ్చింది, పెద్దదాన్ని కొడతా.
మంచిది మంచిది మంచిది.
బాయ్ బాయ్ బాయ్.
చూసినావా? చూసినావా ఎట్లా చెప్తుందో తేజు గట్లా.
పోతున్నా పోతున్నా ఇక బాయ్ చెప్తున్నా మీ అవ్వకు. ఏమో కొడుతుర్రు నాయన.
కాలుతో చెప్పాను. బాయ్ చెప్పురా నిక్కులు.
పో పీకు,
ఏమో చేస్తారట, ఇది ఏమో చేస్తారు నాయన. దించుడు దించన్నా నీకు సాతనే కాదు దిగడానికి, కానీ నన్ను కొట్టడానికి వస్తారట.
పో పీకు, ప్రశాంతంగా ఉండొచ్చు లొల్లి.
పోతున్నా, పో అన్నా.
ఇంకా నిక్కులు తింటాను, కొట్టరా నువ్వు.
అయ్యమ్మ దాంతో
ఊరికట్ట దాంతోనే కొడతారట నన్ను నాయన.
అలా ఇంకొకసారి మా జోలికి రాకు.
అబ్బో నీ జోలికి ఏం చేస్తారు, ఏం చేస్తారు, ఏం చేస్తారు? అమ్మో
గుద్దలంట,
ఏంటిది గుద్దలంటావా?
గుద్దలంట.
అమ్మో ఇది గింతలేదు కానీ మాటలు మారలేదు, మంచిగా మాట్లాడుతుంది.
మా జోలికి రాకు, పెద్ద పులి నోట్లకి అయినట్టే.
ఏం చేస్తావు?
అనవసరంగా మా జోలికి రాకు.
కొడతావా?
అయ్యకుంటే ఏంది?
మంచి శాస్తి చేస్తాం మేము ముగ్గురికి.
ఏంటిదా నువ్వు చేసేది?
కొడుతుర్రేమ్రా
కొట్టకుండా భయమా?
మీ మమ్మీ విడాకులు పడతా, విడాకులు ఇస్తా.
తెపో, ఇప్పుడే తెపో, ఎవరికి భయపడ నేను.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇలా మంచిది, ప్రశాంతంగా.
ఏ నువ్వు కూడా అద్దుపో, అద్దుపో, అటు.
అదుకో, నువ్వేమన్నావా జోకు? ఎట్లా చూడు అక్క, చూడాలి అక్క అనే మనకు గడ్డ గడ్డ పడేడతాడు మళ్ళా.
అబ్బో అబ్బో అబ్బో.
అరే, చాలురా, చాలురా, చాలురా. అబ్బో, అబ్బో, మీ అమ్మ ఏమన్నా, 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 ఓ, కోపం వచ్చిందా? అయితే ఏంది, ఇప్పుడు నేను చేసి చూపిస్తా. మీరేమో బాగా మాట్లాడుతుర్రు. వస్తున్నా. వస్తున్నా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా అమ్మా, ఇట్రా అమ్మా. ఇటుకి రా అమ్మా, నువ్వు ఇటుకి రా.
నువ్వు రావాలి, మేము రాము మా.
గటెందుకు వస్తావమ్మా? ఇటు రా అమ్మా. సాటు దాక్కొని బాగా మాట్లాడుతున్నావు.
ఆ, వెనక పిలుస్తాడు.
సో గైస్ చూసిర్రా, వాళ్ళ అవ్వ విడాకులు ఇస్తా అంటే నన్ను పొట్టు పొట్టు కొడుతూ ఉంటారు మళ్ళా.
ఏయ్, ఏయ్.
ఓ, ఎక్కడ ముగ్గురు తగిలిర్రు, అబ్బో.
అనవసరంగా మా జోలికి రాకు, ఇచ్చేది పడగొట్టుకోకు. అంతే, రెండే ముచ్చట్లు.
అద్దు, మీరు నాకు అద్దు.
ఏ మంచిది పో.
అద్దు దోస్త్
మంచిది పో,
అయితే పో.
దోస్త్ కడియేరు.
మంచిది పో.
అబ్బో కాటు.
Cutting
కడియేరు.
కాటు పో.
కటి.
cutting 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 cutting.
కాటు పో.
దోస్త్ కడియేయి.
కటి అయ్యి మమ్మీ.
కాటు పో.
దోస్త్ కడియేయి.
కటి అయ్యి. కటి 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 కటి.
దోస్త్ కడియేయి.
కటి.
అంతేనా? కట్టేనా ఇక?
కాటే పో.
నేను తెచ్చిన థమ్స్అప్ అయితే తాగద్దు.